ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
మానవసేవే మాధవసేవ అంటూ అనాథలకు ఒంటరి మహిళలకు చీరలు పంపిణీ చేసిన మహిళ హిందూపూర్ నియోజకవర్గం లక్ష్మీపురంలో నివాసం ఉంటున్న చెన్నమ్మ అనే మహిళ అనాథలకు మహిళలకు అండగా ఉండాలని జీవితాంతం సేవ చేయడమే ఉద్దేశంగా భావించి ఆమె బిడ్డలకు భగవంతుడు చల్లగా చూడాలనే ఉద్దేశంతోనే సేవలు చేస్తున్నానని ఆమె అన్నారు. అదేవిధంగా చెన్నమ్మ కూతురైన వనిత ఇటీవల కాలంలో స్వర్గస్థులయ్యారు. అదేవిధంగా గురువారం వనితా జయంతి సందర్భంగా ఆమె జ్ఞాపకార్థం పులమతి సట్లపల్లి గ్రామాలలో ఒంటరి మహిళలకు అనాథలకు దాదాపుగా 100 చీరలను పంపిణీ చేశారు. అలాగే ఇలాంటి మహిళలకు ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని ఆమె కోరారు.